Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తల్లికి వందనం పథకం గురించి కంప్లీట్గా అయితే మాట్లాడదామండి. సో కొన్ని జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి. సో చాలామందికి అయితే డబ్బులు అయితే పడట్లేదు. సో మరి ఎందుకు అట్లా అవుతుంది? అండ్ కొందరు ఎలిజిబుల్ అవుతున్నారు, కొందరు ఇన్ఎలిజిబుల్ అవుతున్నారు. గ్రీవెన్స్కి సంబంధించి కూడా మనకైతే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. సో దానికి సంబంధించి కూడా దాన్ని ఎలా యూజ్ చేయాలి, అదేవిధంగా మన స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్, స్కిప్ చేయకుండా చూడండి. సో కొంతమందికి అయితే అకౌంట్లో డైరెక్ట్గా పదమూడు వేల రూపాయలు పడిపోయినాయి. సో ఇంకా మందికి అయితే పడలేదు. ఇప్పుడు చాలామంది ఇన్ఎలిజిబుల్గా ఉన్నారు, కొందరు ఎలిజిబుల్గా ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే పడతాయి. సో ఎలిజిబుల్గా ఉన్న వారికి ఏంటంటే కనుక ఈ నెల ముప్పై తారీఖున లీస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో లీస్ట్ రిలీజ్ అయిన తర్వాత జూలై ఐదో తారీ ఐదో తారీఖున వారికైతే అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. మరి ఇప్పుడు నేను ఇన్ఎలిజిబుల్గా ఉన్నానంటే ఇప్పుడు వెబ్సైట్లో గ్రీవియన్స్ అనే ఒక అప్లికేషన్ ఒక పాప అంటే వచ్చింది ఒకటి. సో దాన్నైతే మనమైతే వాడుకొని గ్రీవియన్స్ అనేది రేజ్ చేయాలి. సో రేజ్ చేస్తే కనుక మనం కూడా ఎలిజిబుల్ అవుతాం. సో ఎలిజిబుల్ అయిన తర్వాత మనకు కూడా అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కనుక ఎన్బిఎం అప్లికేషన్ అయితే ఉంటుంది కదా, సో దాంట్లో మనమైతే మన ఆధార్తో లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ప్రక్రియ ఏంటి, మన స్టేటస్ ఏంటి కంప్లీట్గా తెలుసుకోవాలని సో దాని గురించి కూడా నీకైతే చెప్తానండి. ఒకసారి అయితే ఇక్కడ చూడొచ్చు. ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలంటే ముందుగా ఆ స్కీమ్ నేమ్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ స్కీమ్ నేమ్ వచ్చేసి తల్లికి వందనం అని పెట్టేయండి. తల్లికి వందనం పెట్టిన తర్వాత ఇయర్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పెట్టండి. యూఐడి అన్న దగ్గర ఎవరైతే మదర్ తల్లి ఉంటారో తల్లి యొక్క ఆధార్ నంబర్ అయితే ఎంటర్ అయితే చేయాలి. ఇక్కడ యూఐడి అని ఉంది కదా, అక్కడ తల్లి యొక్క ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత కింద క్యాప్చా ఉంది కదా, ఈ క్యాప్చాను ఇక్కడ టైప్ చేసి గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే కనుక ఏంటంటే మనకు ఆధార్ ఏదైతే లింక్ అయ్యి ఉందో ఆధార్కి సంబంధించి ఆధార్ నంబర్, ఆ నంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి దాన్ని అయితే చేస్తే మనకు సంబంధించి ఇక్కడ ఇలా కంప్లీట్గా బ్యాంక్ డీటెయిల్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా అప్లికేషన్ డీటెయిల్స్ అనేవి కూడా రావడమే జరుగుతుంది. సో అక్కడ మనం ట్రాకర్ అయితే ఉంటుంది, మన అప్లికేషన్ స్టేటస్ ఏంటి, దాని స్థితి ఏంటి, ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని అన్నీ కూడా చూపెడతాయండి. ఓకేనా? సో ఇది గైస్ వీడియో అయితే తప్పకుండా చెక్ చేసుకోండి, మీకు అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.